ఇదంతా సొరబడింది, లోపలికి మొత్తం కోసుకుపోయింది. ఒక్క అరగంట గంట ఇటు రండి, ఇటు కానీ ఇటు కానీ రండి. పర్లేదు, ఏం కాదు, రండి, మరి జరగండి, ఏం కాదు. అంత ఇబ్బందికర పరిస్థితులు ఏం లేదు.
ఏంటంటే ఇక్కడ కింద అంతా ఇంకొక అరగంట వర్షం అయితే ఇబ్బంది అయ్యేది.
ఇది నా సర్వే నెంబర్ 319/14 సర్వే నెంబర్లో ఇప్పుడు దీంట్లో సుమారు 5 ఎకరాల భూమిలో నేను పామాయిల్ మొక్క తోట వేసాను. గతంలో ఈ ప్రాజెక్ట్ ఉన్నంత ఈ పెద్దవాగు ప్రాజెక్టు ఇది మూడోసారి ఈ ప్రవాహం ఇట్లా రావడం కొట్టుకుపోవడం అనేది. మొట్టమొదట 1996లో ఒకసారి ప్రాజెక్టు కట్ట బ్రీచ్ అయినప్పుడు ఒకసారి అట్లా ఎక్కింది. అప్పుడు గవర్నమెంట్ లేదో కంటి తుడుపు జరిగి ఎంతో కొంత నష్టపరిహారం ఇచ్చారు. కానీ తర్వాత 2017 జూన్ 4వ తారీఖున సేమ్ ఇదే రకంగా మళ్ళీ ఫ్లడ్ వచ్చింది. ఆ రోజు నా చేలో ఇదే
వాళ్ళ నిమ్మ తోటలు అక్కడ అవతల పామాయిల్ అవతల
ఆయన ఒక్కడే ఉన్నాడు, మేము ఇక్కడ 25 మంది ఉన్నాం.
వాళ్ళ తమ్ముడు ఈయన.
మాకంత భయం అనిపించలేదులే, కానీ జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి 25 మంది ఉన్నాం.
అంటే మీకు అలవాటు కాబట్టి భయం అనిపిస్తుంది, కానీ ప్రాణ భయం ఉంటదిగా.
అయితే ఇక్కడ ఉన్నప్పుడు ఇక అందరం అయిపోయాం అనుకున్నామండి. లాస్ట్కి ఇక అవి రాబట్టి బతకగలిగాము, లేకపోతే కష్టం అండి. ఇక ఇక్కడే ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఇక్కడ
ఎప్పుడు మొన్న సాయంత్రానికా?
హెలికాప్టర్ ఇదిగో ఇక్కడే ల్యాండ్ అయ్యి ఇక్కడ నుంచి లాక్కున్నారు.
ఇలా 4 ట్రిప్పుల్లో తీసుకెళ్లారు మమ్మల్ని.
హెలికాప్టర్ లిఫ్ట్ చేశారు.
చేలోకి వెళ్తా వీళ్ళే దిగుబడిపోద్దిగా. ఏముంది మీ చేలో ఏమేశారు? వరి పొలాలేనా? రేపు పొద్దున్న కేంద్ర ప్రభుత్వం వారు కమిటీ పంపిస్తున్నారు. రేపు పొద్దున ఉదయం 10 గంటల వరకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కమిటీ వస్తుంది. మీరు రైతులందరూ కూడా ఒక దగ్గరకు చేరుండండి. చేరుండి వాళ్ళ మీకు కలుసుకొని మీకు ఈ నష్టం జరిగిందంత లెక్కలు వేసుకొని ఆ నష్టాన్ని మాకు వాళ్ళు తెలియజేస్తే వాళ్ళు రాసి పంపిస్తారు. దాన్ని పూర్తిగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా మీ నష్టం మీ లెక్కలేసి వాళ్ళ పంపని పంపిస్తున్నారు. ఇక్కడ ఎంతమంది రైతులు ఉంటారు? నమస్తే.
వారు ఉంటారని ఒక 50 మంది పైన ఉంటారు. ఇక్కడి నుంచి అయితే మా పొలం కాడి నుంచి వేస్తేనే ఇదంతా ఆల్మోస్ట్ అట్లా పోయింది.
సుమారుగా ఎన్ని వందల ఎకరాల నష్టం జరిగి ఉంటుంది మనకి?
ఓం భూ ప్రాణాయామం చేయండి అందరూ కూడా. యోగం శుభ. ఓం జనః.
Finds a true guru, one conquers half the world. Happy Guru Purnima, ma'am. On this auspicious day, I would like to share my thoughts with you. Ma'am, thank you very much for being my guru. You're the one who introduced dance. First, when I joined the dance class, I used to think it is so hard, I cannot do it. But after seeing your hard work and efforts that you put for us to teach dance, then I changed my mind and understood that dance is just not a talent, it is the art of joy.
Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ సి కాలనీలో గల శ్రీ సంతోషిని నాట్య నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నృత్యాలయం విద్యార్థులు గురువు రమాదేవి రామ్ను ఘనంగా సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థుల చేత ప్రత్యేక నృత్యాలు చేయించిన రమాదేవి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ సి కాలనీలో గల శ్రీ సంతోషిని నాట్య నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నృత్యాలయం విద్యార్థులు గురువు రమాదేవి రామ్ను ఘనంగా సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థుల చేత ప్రత్యేక నృత్యాలు చేయించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ సి కాలనీలో గల శ్రీ సంతోషిని నాట్య నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నృత్యాలయం విద్యార్థులు గురువు రమాదేవి రామ్ను ఘనంగా సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థుల చేత ప్రత్యేక నృత్యాలు చేయించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ సి కాలనీలో గల శ్రీ సంతోషిని నాట్య నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నృత్యాలయం విద్యార్థులు గురువు రమాదేవి రామ్ను ఘనంగా సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థుల చేత ప్రత్యేక నృత్యాలు చేయించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ సి కాలనీలో గల శ్రీ సంతోషిని నాట్య నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నృత్యాలయం విద్యార్థులు గురువు రమాదేవి రామ్ను ఘనంగా సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థుల చేత ప్రత్యేక నృత్యాలు చేయించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ సి కాలనీలో గల శ్రీ సంతోషిని నాట్య నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నృత్యాలయం విద్యార్థులు గురువు రమాదేవి రామ్ను ఘనంగా సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థుల చేత ప్రత్యేక నృత్యాలు చేయించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ సి కాలనీలో గల శ్రీ సంతోషిని నాట్య నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నృత్యాలయం విద్యార్థులు గురువు రమాదేవి రామ్ను ఘనంగా సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థుల చేత ప్రత్యేక నృత్యాలు చేయించిన
అరే అరే మెల్లగా.
కొంచెం
ఫోటో కూడా క్లిక్.
గురు పౌర్ణమి అంటే ఏంట్రా? గురువుకి పూజ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కదా, గురువుగారికి గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు కదా. ఎవరు చెప్పారు? మీరిద్దరు చెప్పారా?
లేదు.
ఇన్ని సంవత్సరాల నుంచి మాకు నేర్పారు కదా.
గురుదక్షిణ మేడం. గురుదక్షిణ.
ప్రత్యూష I love you రాయించింది, నేను హార్ట్.
తిప్పకురా కెమెరా.
కూర్చోండి.
ఆగండి, వీడియో తీస్తాను.
జూమ్ చేయకు, జూమ్ చేయకు, జూమ్ చెయ్యకు.
ఏ జూమ్ అవుట్ చేస్తున్నా, జూమ్ చేస్తుంది.
ఒకసారి చేయి. ఒకసారి తీ. ఆగా.
Gold silver?
ఆ బ్యానర్ బాగుందా?
మేడం, మీరు నవ్వాలి మేడం.
మేడం.
సరే, చూపించాము అంతే. మరి మేము తీసుకెళ్ళిపోనా?
మేడం, నవ్వండి మేడం, నవ్వండి మేడం, నవ్వండి మేడం, నవ్వండి మ్యామ్.
నవ్వండి మ్యామ్. మనం ఫోటో దిగుదాం మన అందరం అట్లా. నాకు ఆ బ్యానర్ ఇట్లా పెట్టాలి.
ఎవరు ఏడుస్తున్నారు?
మీరు అట్లనే ఉండండి, నేను సెలెక్ట్ బ్యానర్ ఏం చెప్తుంది.
చదువుకోవాలి, మమ్మీ డాడీ చెప్పిన మాట చక్కగా వినాలి, ఓకేనా? మంచిగా డాన్స్ మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇద్దరు, ఓకేనా?
కూర్చోండి, కూర్చోండి ఫస్ట్. ఏ ఉండండి.
అంకుల్, నాది కాదు అంకుల్, అక్క వాళ్ళది, వాళ్ళది. హర్షిత్ అక్కడ అనుకుంటా అంకుల్.
ఒళ్ళో పెట్టు. వెనక్కి ఇచ్చే.